నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రేవు పోలవరం అనకాపల్లి జిల్లా ఫేమస్ ఆ సముద్ర తీరం. పుణ్యస్నానాలు ఆచరించేందుకు అనువైన బీచ్ ఇది. అందుకే శుభ సందర్భాల్లో రేవు పోలవరం ఇదే పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తులు ఇష్టపడుతూ ఉంటారు. ఇక మాఘ పౌర్ణమి స్నానాలంటే రేవు పోలవరం జనసంద్రమే. మాఘ పౌర్ణమి సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత పుణ్యస్నానం ఆచరించారు. భక్తుల కోసం చేసిన ఏర్పాట్లను పరిశీలించారు.
ప్రజలందరికీ కూడా మాఘ పౌర్ణిమ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే రేవు పోలవరంలోని మాఘ పౌర్ణమికి వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ సముద్ర స్నానం ఆచరించడం అన్నది మనందరికీ కూడా తెలుసు, ఆనవాయితీగా సాగుతుంది. ఈసారి ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా సుమారుగా ఒక డిఎస్పి, నలుగురు సిఐలు, 10 మంది ఎస్ఐలతో పాటు 220 మంది స్టాఫ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా, పోలీస్ స్టాఫ్ ని ఇక్కడ వీళ్ళందరికీ కూడా పరిరక్షణ ఉంచడమే కాకుండా, మహిళలు ఎవరైతే వాళ్ళు స్నానం ఆచరించిన తర్వాత దుస్తులు మార్చుకోవడానికి కూడా సపరేట్ గా ఒక 5 టెంట్స్ ని వేరేగా వేరేగా సపరేట్ సపరేట్ గా ఇచ్చి మహిళలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా శానిటేషన్ విషయంలోని కూడా, ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తారు. ఇప్పటికి సుమారుగా 60,000 మంది భక్తులు వచ్చారు. ఇప్పటికి ఎక్కడ కూడా శానిటేషన్ కి ఇబ్బంది లేకుండా కూడా శానిటేషన్ వర్క్ చేయించడం కానీ, భక్తులు ఎవరికి కూడా రాకపోకలకి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా కూడా అన్ని విషయాల్లోని కూడా పోలీస్ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా పంచాయతీరాజ్ సిబ్బంది అందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాఘ పౌర్ణమికి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా సముద్ర స్నానం ఆచరించడం అనేది చాలా ఆనవాయితీ. లాస్ట్ 5 సంవత్సరాల్లోనే కూడా ఇక్కడ ఉన్న పర్యవేక్షణ మీద కూడా అందరూ కూడా గాలి వదిలేసిన పరిస్థితి. కానీ ఈసారి గత 10 రోజుల ముందు నుంచి కూడా ఒక పక్క నుంచి డిఎస్పీ ఒక విజిట్ చేయడం, డిపిఓ విజిట్ చేయడం, జడ్పీ సిఇఓ విజిట్ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళందరితో కూడా మానిటర్ చేసుకుని భక్తులు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత తీసుకున్నందుకు ప్రభుత్వానికి కూడా నియోజకవర్గం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భక్తులందరూ కూడా అందరూ సామరస్యంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేసాం. మీరు అబ్జర్వ్ చేసుకుంటే కూడా 2 బోట్లు కూడా ఏర్పాటు చేసుకుని అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా, సముద్ర స్నానానికి వచ్చిన వాళ్ళకి ఎవరికి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఈ రోజు గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
అందరికీ కూడా మాఘ పూర్ణిమ పండగ శుభాకాంక్షలు. ఈ రోజున మా అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ రేవు పోలవరం గ్రామంలో ఈ స్నానాలు, భక్తులు స్నానాలు చేసి వాళ్ళ తాలూకా ప్రార్థనలు ఏవైతే చేసుకుంటారో ఆ సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లు విస్తృతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తు నా ఆధ్వర్యంలో, అంటే నర్సీపట్నం ఎస్డిపిఓ అయిన నేను మరియు నలుగురు ఇన్స్పెక్టర్లు, 10 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, సుమారుగా 200 మంది స్టాఫ్తో బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మా ఎస్పీ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇచ్చిన సూచనల మేరకు మేము గజ ఈతగాళ్ళను కూడా పెట్టడం జరిగింది, 25 మంది వరకు ఈ కేంద్రంలో. అట్లాగే రెండు బోట్లతోటి కంటిన్యూగా మీరు చూస్తూనే ఉన్నారు, వాళ్ళతో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. డ్రోన్ కెమెరాను పెట్టి ఎప్పటికప్పుడు పిక్స్ అవి తీస్తూ వాళ్ళందరినీ కూడా హెచ్చరించడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. బెల్ హైలర్స్ తోటి వాళ్ళు కూడా జనాల మధ్యలోకి వెళ్ళి అలర్ట్నెస్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈసారి మహిళల కోసం అని చెప్పేసి ఐదు షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ షెల్టర్స్ పైన కూడా కవర్ అయ్యేటట్టు స్టెప్స్ తీసుకోవడం జరిగింది. అవి కూడా స్పేషియస్ గా ఉన్నాయి. భక్తులందరూ కూడా వచ్చి స్నానం చేసిన తర్వాత లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకి భద్రత కోసం అని చెప్పేసి మహిళా భక్తులు ఎవరైతే ఉన్నారో she teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు కూడా మన జిఎంఎస్కేలు, మా మహిళా పోలీస్ అందరూ కూడా ఈ బందోబస్తులో పాల్గొంటున్నారు. అలాగే ట్రాఫిక్ ప్రధానంగా ఒక ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో, ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. అడ్డు రోడ్ జంక్షన్ నుంచి ఇక్కడ పార్కింగ్ ప్లేసులకు వచ్చే వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది. పార్కింగ్ ప్లేసులు కూడా two wheeler parking, car parking, buses కూడా వచ్చి ఇక్కడ టర్న్ చేసుకొని ఇక్కడ పాసింజర్లు దించి తిరిగి పాసింజర్ని, స్నానం ఆచరించిన భక్తులను తిరిగి ఎస్రాయవరం అడ్డు రోడ్డు దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి కూడా ఏర్పాట్లు చేయించాము. అన్ని కూడా ప్రశాంతంగా చక్కగా జరుగుతున్నాయి. ఒకటే భక్తులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, లోపలికి ఎవరు సముద్రంలోకి వెళ్ళొద్దు, స్నానం అనేది ఒడ్డున చేయించాలని చెప్పేసి, అట్లాగే రిటర్న్ జర్నీ కూడా సేఫ్గా వెళ్ళాలని, ఎటువంటి ఓవర్ స్పీడ్స్, టూ వీలర్ మీద వెళ్ళేటు ఓవర్ స్పీడ్స్ అవి చేసుకుంటూ, తర్వాత ఫీట్స్ చేసుకోకుండా తిన్నగా ఇంటికి సేఫ్గా వెళ్ళాలని చెప్పేసి, దానికి తగు చర్యలు తీసుకోవాలని, జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.